Hello guys, welcome back to my channel. టెంపుల్కి వచ్చినాం, బోడుప్పల్ నిమిషాంబదేవి టెంపుల్కి. ఇంకో మల్లుడు కొబ్బరికాయ కొట్టిండు ఇప్పుడే. నేను వద్దాం అనుకుంటే ఫుల్ ఫ్రైడే కదా, రష్ ఫుల్ ఉంటుందని రాలేదు. సాటర్డే రోజు వచ్చినాం. ఇక నువ్వు కొట్టినట్టే. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది.
ఫుల్ రష్ ఉంది గైస్, ఇక్కడ చూసుకోవచ్చు. సాయిబాబా
పెయింట్ వేస్తారు లోపట.
మా మమ్మీ లేదు, మా మమ్మీ నా మమ్మీ లేకపోయినాను.
ఎడివే మమ్మీ ఏడివేనా
ఏ నా మమ్మీ ఎరిపోయిందేమో. చూసుకోవచ్చు.
తెలుసా? ఏందో నవగ్రహాలు ఏందో తెలుసా?
స్తంభం స్తంభం
ధ్వజస్తంభం ఇది. బొట్టు పెట్టుకో మ్యాన్.
పట్టుకున్నాను ఆయన. నువ్వు పెట్టుకున్నావు.
తిరిగినావు నువ్వు? మమ్మీ వాళ్ళు తిరుగుతురా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మా వాళ్ళు రౌండ్ ప్రదర్శనలు చేస్తుంటే స్టార్టింగ్ చెప్పలే, సిక్స్టీన్ తిరగాలంట ప్రదర్శనలు. సగం తిరిగినాక చెప్పారు. పేపర్ పెన్ పట్టుకుని తిరుగుతుంటే నా తర్వాత లాస్ట్ చూసిన అందరు పేపర్ పెన్ పట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు అనుకున్నాం.
అర్థం కాలే.
సిక్స్టీన్ తిరగాలంట ఏదైనా కోరుకుంటే. ఇక మేము బయటకు వచ్చేసినాం, మాతో కాదని. ఇక మా వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు తిరుగుతున్నారు. ఇంకా మా వాడు ఇట్లా జంప్ అయ్యారు, పోరలందరూ జంప్ అయ్యారు బయటికి. అందరు పేపర్ పెన్లు పట్టుకుని కౌంట్ చేసుకుంటూ తిరుగుతున్నారు. మాకు అర్థం కాలేదు, ఇంట్లో వాళ్ళు చెప్పినాక తెలిసి వచ్చింది. ఒక్కొక్కరు మెల్లగా జంప్ అవుతారు బయటికి. హాయ్ చెప్పు,
పావురం పిల్ల
హాయ్ చెప్పు దానికి. ఇంకో మా గోదా మొత్తం బయటకు వచ్చింది. అంగో ఇట్రా, మా వాళ్ళు ఆగమాగం చేస్తారు. నువ్వు తిరిగినావు, ఎన్ని రౌండ్స్ తిరిగినావు?
ఆమెకే తెలియాలి.
ఇట్రా మమ్మీ, ఫోటో దింపాల. ఇప్పుడు ఇప్పుడు మన తొంగ తిరుగుడు.
ఇక అయిపోయింది, కూర్చోరి. అయిపోయింది దర్శనం అయిపోయింది.
అయిపోయింది.
ఎత్తి మంచిగా అనుకో ఎట్లా ఇప్పుడు మళ్ళీ తిరగమంటారు, మనతోనే అవుతుంది.
రాకూడదు. నుదుటిన కుంకుమ పెట్టుకోగలరు. ప్రదక్షిణ చేసిన పిమ్మట అమ్మవారి దర్శనం చేసుకోగలరు.
సిక్స్టీన్ తిరగాల, కోరిక తీరిన తర్వాత వన్ నాట్ ఎయిటా? లొకేషన్ వచ్చేసి మన బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో ఉన్నది. మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకే, మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ నుంచి ఫైవ్ వరకే. ఏమైంది మళ్ళీ ఇంకో గుడికా? ఇంకో గుడికి వచ్చారు.
Chill bro, chill chill bro, మనం చిల్ కావాలి.
పోచమ్మ టెంపులా?
పోచమ్మ టెంపుల్.